బాలనటిగా చాలా సినిమాల్లో నటించి మంచి పేరు సంపాదించుకున్న స్టార్ హీరోయిన్ మీనా తెలుగులోనే కాకుండా కన్నడలో కూడా మంచిగా నటించి గొప్ప పేరు తెచ్చుకుంది. కోవిడ్ కారణంగా మీనా గారి హస్బెండ్ విద్యాసాగర్ మరణించడం జరిగింది. చిన్న వయసులో హస్బెండ్ చనిపోవడం బాధాకరమైన విషయమే. భర్త చనిపోయాక సెకండ్ మ్యారేజ్ మీనా చేసుకుంటుంది అని వార్తలు వచ్చినప్పటికీ అందులో ఏం నిజం లేదని తెలిసిపోయింది. మీనా తెలుగులో ఎన్నో మూవీస్లో నటించింది. మీనా తెలుగులో నటించిన సీతారామయ్య గారి మనవరాలు అనే సినిమా సూపర్ హిట్ అయింది. ఈ మూవీకి 4 నంది అలాగే 3 ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ వచ్చాయి. ఈ సినిమాలో తాతయ్య క్యారెక్టర్ ముందుగా కృష్ణ గారిని చెయ్యమంటే నేను ఈ రోల్లో బాలేను, అక్కినేని నాగేశ్వరరావు గారిని పెట్టమని సలహా ఇస్తే ఆయన్ని పెట్టారంట. అలాగే మనవరాలి రోల్లో ఫస్ట్ శ్రీదేవి గారిని అడిగారంట. ఆమె నో చెప్పడంతో మీనా గారిని తీసుకున్నారంట. అయితే ఆ మూవీ టైంలో మీనాకి పెద్దవారితో ఎలా ఉండాలో తెలియదంట. ఈ సీతారామయ్య గారి మనవరాలు మూవీ టైంలో మీనా షూటింగ్లో ఎవరికీ రెస్పెక్ట్ ఇవ్వకుండా కాలు మీద కాలు వేసుకొని కూర్చుందంట. అక్కినేని నాగేశ్వరరావు గారు ఆ మూవీ డైరెక్టర్ అయిన దొరస్వామికి చెప్పారంట, అలా రెస్పెక్ట్ లేకుండా ఉండడం కరెక్ట్ కాదు, ఆ విషయం ఆ అమ్మాయికి చెప్పండి అని అన్నారంట. డైరెక్టర్ మీనాకి చెప్పినప్పటికీ ఫలితం లేదంట. చివరికి నాగేశ్వరరావు గారే మీనాని పిలిపించుకొని రెస్పెక్ట్ ఇవ్వడం చాలా ముఖ్యమని, అలాగే ఇండస్ట్రీలో ఎదగాలంటే ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదని, అందరికీ రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్పారంట ముఖం మీదే. సో ఆ టైంలోనే మీనాని చెంప చెల్లుమనిపించారు నాగేశ్వరరావు గారు అనే న్యూస్ వైరల్ అయ్యిందంట. అలా నాగేశ్వరరావు గారు చెప్పినప్పటి నుండి మీనా రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకుందంట. అప్పటి నుండి మీనా మంచి మంచి సినిమాలు చేస్తూ స్టార్ హీరోయిన్గా ఎదిగింది. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.